chandravabu Naidu అధికారంలోకి వస్తే jagan ఇచ్చినన్ని సంక్షేమ పథకాలు మళ్ళీ ఇవ్వగలడా? ప్రజలలో క్వశ్చన్ మార్క్. మాకు ఆ టికెట్ వద్దు బాబు అని దండం పెడుతున్న tdp శ్రేణులు ఒక పక్క, కుప్పంలో కూడా గెలవలేమని సర్వేలు చెబుతుంటే రెండో స్థానం నుండి నిలబడాలని chandravabu మరో ఆలోచన. 175 నియోజకవర్గాలలో కూడా అభ్యర్థులు కరువై ఇప్పటికీ కూడా అభ్యర్థులను నిలబెట్టినటువంటి పరిస్థితి, సమన్వయకర్తలను నిలబెట్టినటువంటి tdp పార్టీ. ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. ఫిబ్రవరి 2వ తేదీ ఎన్నికలు కూడా వస్తుందని ప్రచారంలో ఉంది. కానీ tdp పార్టీ, జనసేన పార్టీ ఇప్పటికీ కూడా నియోజకవర్గాలలో క్యాండిడేట్లనే పెట్టలేదు. గత 4.5 ఏళ్ల నుండి కూడా వైసీపీ కార్యకర్తలు మాత్రమే ప్రజల వద్దకు వెళుతున్నారు, గడప గడప అని ప్రజల మధ్య తిరుగుతున్నారు. కానీ tdp నాయకులు ఎక్కడా తిరగలేదు. మళ్ళీ tdp పార్టీ గెలుస్తుందని ప్రజల్లో కూడా నమ్మకం లేదు. అసలు chandravabu నాయుడు వస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినన్ని సంక్షేమ పథకాలు మళ్ళీ ఇవ్వగలడా అని tdp శ్రేణులే అనుకుంటున్నాయి. tdp పార్టీలోని కుటుంబ సభ్యులందరూ కూడా ఇదే మాట అడుగుతున్న పరిస్థితి. అసలు 175 నియోజకవర్గాలలో 175 క్యాండిడేట్లు దొరక్క తలబట్టుకుంటున్న chandravabuకి ఈరోజు 150 కోట్లు ఇస్తే ఎంపీ సీటు, 100 కోట్లు ఇస్తే ఎమ్మెల్యే సీటు అని ముందుగానే అనౌన్స్ చేశాడు. ఆ టికెటే మాకు వద్దు బాబు, మేము గెలిచే పరిస్థితి లేదు అంటూ tdp నాయకులు పక్క చూపులు చూస్తున్నారు. ఇది tdp పార్టీ యొక్క పరిస్థితి. అది స్వర్ణయుగాన్ని తీసుకొస్తాను, రైతు రాజ్యాన్ని తీసుకొస్తాను అంటున్న chandravabu గతంలో నువ్వు ఎందుకు తీసుకులేకపోయావు, ఇప్పుడు ఎందుకు తీసుకొస్తానంటున్నావు అని ప్రజలు కూడా ఆశ్చర్యం. కుప్పంలో ప్రపంచంతో అనుసంధానం చేస్తాను అంటే ఇన్ని 35 సంవత్సరాలుగా నువ్వు చేయలేదు, కానీ కనీసం ఇక్కడ ఇల్లు కూడా లేదు, కానీ నువ్వు ప్రపంచానికి కుప్పాన్ని అనుసంధానం చేస్తావా అని ప్రజలు డైరెక్ట్గా ఆయన ముందే అనుకుంటున్న పరిస్థితి. ఈరోజు కుప్పంలో మనం ఓడిపోతాము అని తెలిసి రెండో స్థానం నుండి నిలబడుతున్నాడు అంటే chandravabu Naidu, tdp party ఏ పరిస్థితిలో ఉందో ప్రజలే ఆలోచించుకోవాలి. అసలు chandravabu నాయుడు అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి చేసినన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు ఇవ్వగలడా? అసలు ఈ సంక్షేమ పథకాలు ఉంటాయా? సచివాలయ వ్యవస్థ ఉంటుందా? వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా? మళ్ళీ పరిపాలన ఒక 50 సంవత్సరాల ముందుకు వెళ్ళిపోతుందా అని జనాలే అనుకుంటున్న పరిస్థితి. ప్రజలే ఆలోచించుకోవాలి chandravabu నాయుడు పార్టీ పరిస్థితి ఎలా ఉందో అనేది.